breaking news చూస్తున్నాం. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ను సవాల్ చేస్తూ Supreme Court ను ఆశ్రయించారు తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత KCR. జూన్ 24న తాను దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేస్తూ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ KCR దాఖలు చేసిన పిటిషన్ నేడు CJI DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం ముందు విచారణకు రానుంది. ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ విద్యుత్ సంస్థలు చేయించిన 1000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు, భద్రాద్రి, యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణంపై విచారణ జరపడంతో పాటు ఆ నిర్ణయాల్లోని నిబద్ధతను తేల్చడానికి రాష్ట్ర ప్రభుత్వం మార్చి 14న జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కమిషన్ ఏర్పాటు చేసింది. అయితే కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ 1952, విద్యుత్ చట్టం 2003కి అది విరుద్ధమని, దాన్ని రద్దు చేయాలని KCR ఈ పిటిషన్ దాఖలు చేశారు. విద్యుత్ కొనుగోలుపై వివాదం ఉంటే తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండళ్లు తేల్చాలే తప్ప దానిపై విచారించే అధికారం కమిషన్కు లేదని తన పిటిషన్లో పేర్కొన్నారు KCR. రైట్, ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా Telangana bureau chief Mahender phone లైన్లో ఉన్నారు. Mahender.
Yes Swathi, justice L Narasimha Reddy ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ సవాల్ చేస్తూ Supreme Court ను ఆశ్రయించారు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR. అయితే జూన్ 24న తాను దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేస్తూ హైకోర్టు తీర్పును ఏదైతే సవాల్ చేస్తూ KCR దాఖలు చేసిన ఈ పిటిషన్ నేడు సిజేఐ డివై చంద్రచూడ్ అలాగే జస్టిస్ బిబి పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాతో కూడిన ధర్మాసనం ముందుకైతే రానుంది. ఇప్పటికే ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ విద్యుత్ సంస్థలు చేసిన 1000 మెగావాట్ల విద్యుత్ కొనుగోళ్లు, భద్రాద్రి, యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణంపై విచారణ నడపడంతో పాటు ఆ నిర్ణయాల్లో నిబద్ధత తేల్చడానికి రాష్ట్ర ప్రభుత్వం మార్చి 14న జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కమిషన్ ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ 1952 అయితే 1952 విద్యుత్ చట్టం ఏదైతుందో 2003కి అది విరుద్ధమని దాన్ని రద్దు చేయాలని మాజీ ముఖ్యమంత్రి KCR పిటిషన్ దాఖలు చేశారు. విద్యుత్ కొనుగోళ్లపై వివాదం ఉంటే తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి తేల్చాలి తప్ప దీనిపై విచారించే అధికారం కమిషన్ కు లేదని తను పిటిషన్ అయితే పేర్కొన్నారు. మరి ఈ పిటిషన్ తను హైకోర్టులో వేయడం, ఆ తర్వాత హైకోర్టు అయితే కొట్టివేయడం మనం చూసాం. అయితే మొత్తానికి KCR చేసినటువంటి ఈ పిటిషన్ Supreme Court లో దాఖలైపోయింది. మరి ఈ విద్యుత్ కొనుగోలులో విచారణకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన జ్యుడిషియల్ కమిషన్ రద్దు చేయాలంటూ కూడా KCR అయితే Supreme Court ను అయితే ఆశించారు. విద్యుత్ కమిషన్ తనను విచారించడానికి కొనసాగించవచ్చని ఇటీవల హైకోర్టు సీజే ధర్మాసనం కూడా ఇచ్చిన తీర్పును ఆయన సవాల్ చేస్తూ మొత్తం Supreme Court కు అయితే వెళ్ళడం జరిగింది. అయితే మళ్ళీ అవే ఆరోపణలతో KCR అయితే ముందుకెళ్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీసుకున్న విద్యుత్ రంగ నిర్ణయాలపై వివరణకు రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో జ్యుడిషియల్ కమిషన్ అయితే నియమించిందో ఆ దాన్ని తప్పుపడుతున్న మొదటి నుంచి కూడా KCR మొదట హైకోర్టును అయితే ఆశ్రయించాడు. ఇంతకు ముందు అయితే లెటర్ రాశాడు. మామూలుగా సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా కమిషన్ ఏర్పాటు చేశారని KCR వాదిస్తున్నాడు. ఆ వెంటనే ఈ విచారణ నిలిపివేయాలని ఆదేశాలు ఇవ్వాలని కూడా పిటిషన్ లో పేర్కొన్నాడు. అప్పట్లో కమిషన్ చైర్మన్ కు రాసిన 12 పేజీల లేఖ కూడా ఇదే అంశాన్ని ఆయన ప్రస్తావించాడు. నాటి తమ ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు జరపడం తప్పు కాదని, అది ఇప్పుడు కొనుగోళ్లపై విచారణ చేయడమే పెద్ద తప్పు అని, విచారణ నుంచి తను తప్పుకోవాలని కమిషన్ జస్టిస్ చైర్మన్ అయితే నరసింహారెడ్డిని రాసిన లేఖలో అయితే ఆయన డిమాండ్ చేస్తూ రాశారు. మరి హైకోర్టులో వేసిన పిటిషన్ లో కూడా జస్టిస్ నరసింహారెడ్డిపై KCR అనేక ఆరోపణలు చేశాడు. ఈ కమిషన్ ఏర్పాటు జస్టిస్ నరసింహారెడ్డి పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారని, ముందే ఓ నిర్ణయానికి వచ్చి మీడియా కూడా లీకులు ఇస్తారని KCR పేర్కొన్నాడు. మరి KCR వేసిన పిటిషన్ పై హైకోర్టు కూడా విచారణ జరిపింది. జస్టిస్ నరసింహారెడ్డి పక్షపాతంగా ఎక్కడ కూడా వ్యవహరించట్లేదు, అలా చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవు, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మాకు సమర్పించండి KCR అని KCR తరఫున లాయర్ల గారు చెప్పాడు. అయితే మీడియా సమావేశం నిర్వహించారనే కారణంతో జస్టిస్ నరసింహారెడ్డి పక్షపాత ధోరణితో వ్యవహరించడం అనేది సరికాదంటూ KCR పిటిషన్ అయితే కొట్టివేశారు. లేక ఇంకేమైనా మీ పైన బలమైన ఆధారాలు ఉంటే జస్టిస్ నరసింహారెడ్డి పైన అవి సమర్పించండి అని కూడా కోర్టు చెప్పింది. కానీ KCR తరపు లాయర్లు అవేవి కూడా కోర్టుకు సమర్పించలేకపోవడంతో KCR పిటిషన్ ను హైకోర్టు అయితే కొట్టివేసింది. అలాగే మరి విద్యుత్ కమిషన్ తన విచారణ కొనసాగించమని హైకోర్టు స్పష్టం చేసింది. మరి దీంతో ఇప్పుడు అవే ఆరోపణలతో KCR Supreme Court గడప తొక్కారు. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ పక్షపాత ధోరణి అనేటట్టుగా మరోసారి ఆయన Supreme Court లో, అయితే ఈ నెల 9న Supreme Court లో ఆయన పిటిషన్ దాఖలు చేశారు. మరి ఆ పిటిషన్ ఆ ధర్మాసనం ముందైతే రేపు రానుంది. మరి చూడాలి Supreme Court లో వేసిన పిటిషన్ మరి ఆ కోర్టులో ఏం తేలనుందని దానిపైన. So.
Right, thank you Mahender, thanks for the details.